హిడ్మాని ఒక హీరోగా వర్షిప్ చేయడము, ఈ ప్రజల యొక్క సపోర్ట్ ఇట్లాంటి ఇన్సిడెంట్స్లో ఇట్లా మారడం అనేది ఎట్లా మనం చూడొచ్చు సార్? ఇవి
హిడ్మాని హత్య చేసిన తర్వాత ఈ నిమ్న కులాలు, దళిత కులాల నుంచి వాయిస్ రైజ్ అవుతోంది. వీళ్ళందరూ మాట్లాడుతున్నారు. ఇది అద్భుతమైన వాతావరణాన్ని క్రియేట్ చేసింది.
మీరు హత్యాకాండ అన్నారు. ఈ సందర్భంగా ఎన్కౌంటర్ అనే వర్డ్ని, ఆ పదాన్ని ఎలా మార్చేశారు ఇప్పుడు?
ప్రభుత్వం ఎవరినైనా చంపేసి ఎన్కౌంటర్ అని చెప్తుంది అనే నేరేటివ్ జనాలకు నెమ్మదిగా డైజెస్ట్ అవ్వటం మొదలైంది. ఏ ఎన్కౌంటర్ అయినా హత్య. ఎన్కౌంటర్ అంటే అర్థం ఏంటంటే ప్రభుత్వాలు చేసే హత్యలు.
ఇన్ని గందరగోళాల మధ్య కూడా పీపుల్ సపోర్ట్ ఉంది, వస్తోంది వస్తోంది.
పీపుల్ సపోర్ట్ వస్తుంది ఇప్పుడు హిడ్మా రూపంలో.
ఈ సోషల్ మీడియా యొక్క ప్రభావం ఉందంటారా సార్ ఈ ముఖ్యంగా?
జనాలు ఏం ఆలోచించుకోవాలో కూడా తామే చెప్పేటువంటి ఒక పరిస్థితి ఎన్డీఏ గవర్నమెంటు ఇప్పుడు చేయటం కాదు అసలు.
అవును, వాళ్ళ
దానికి పునాది అయినటువంటి భారతీయ జనతా పార్టీ దాని పుట్టుక నుంచి ఈ పనిలో ఉంది. అది ఏకాత్మతా యజ్ఞం అనే పేరుతో మొదటి అడుగు అద్వానీ గారు వేశాడు. ఇది కేవలం ఎన్డీఏ గవర్నమెంటో బీజేపీయో చేస్తున్న కార్యక్రమమే కాదు, కాంగ్రెస్ పార్టీ మొదలుపెట్టినటువంటి కార్యక్రమం.
రీసెంట్గా సార్ ఇండియా చుట్టూరా ముఖ్యంగా శ్రీలంక, బంగ్లాదేశ్, నేపాల్ లాంటి చోట్ల ప్రజల తిరుగుబాటు కానీ జెన్జీ మూమెంట్స్ కానీ బాగా బాగా వచ్చాయి ఈ మధ్య కాలంలో.
అవును,
ఇండియాలో కూడా అట్లాంటి ఒక ఒక వాతావరణం కనిపిస్తుందా నేపథ్యాన్ని మనం చూడొచ్చు దీన్ని.
ఉంది ఉంది. విప్లవం, ఉద్యమం ఇలాంటివేవి పదాలు ఉండకూడదు అని వాళ్ళు కార్పొరేట్లకు ఇచ్చిన హామీ మేరకు ఈ హత్యాకాండ జరుపుతున్నారు అన్నది హిడ్మా హత్య ద్వారా ఎవరికి అర్థం కావాలో వాళ్ళకి అర్థమైంది.
ఇవన్నీ రాజ్యాంగ వ్యతిరేకమైన చర్యలుగానే మనం చూడొచ్చు కదా సార్ యాక్చువల్గా.
యాంటీ కాన్స్టిట్యూషనలే.
అవును.
అమిత్ షా గారు ఈ మార్చి నెలాఖరు లోపు, ఇరవై ఆరు మార్చి నెలాఖరు లోపు మేము మావోయిస్టుల్ని నిర్మూలిస్తాం అన్నాడు ఆయన. అది యాంటీ కాన్స్టిట్యూషనల్. అందుకనే లొంగిపోయినటువంటి మావోయిస్టులందరికీ రాజ్యాంగ ప్రతులు ఇవ్వటం వెనకాల ప్రోగ్రామ్ ఏంటంటే, మీరు లొంగిపోయిన తర్వాత మీరు వాడనటువంటి ఆయుధాలన్నీ మాకు ఇచ్చేయండి, మేము వాడని రాజ్యాంగం మీకు ఇస్తామన్నట్టుగా తయారైంది సీన్ అది. ఈ రాజ్యాంగ పరిరక్షణ కోసం జరుగుతున్నటువంటి ఉద్యమం, జీవించే హక్కును కాపాడండి అని కదులుతున్నారు చాలామంది. వీళ్లతో తన్ని తాను లొకేట్ చేసుకుని వీళ్లతో కలిసి ఉద్యమించాల్సిన అవసరం మావోయిస్టు పార్టీకి ఉంది.